మేడ్చ జిల్లా కీసర మండల్ చిర్యాల గ్రామంలో దూసుకుపోతున్న కాంగ్రెస్ పార్టీ. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కీసర మండల ఎంపీపీ ఇంద్ర లక్ష్మీనారాయణ గౌడ్ మరియు కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్ కోళ్ల కృష్ణ యాదవ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శివలింగాల శ్రీనివాస్ గౌడ్, మాజీ సర్పంచ్ ధర్మేందర్, విలేజ్ అధ్యక్షుడు బండారి మధు, మాజీ గ్రామ అధ్యక్షులు ధర్మేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బక్కాని నరసింహారావు, వనందాస్ లక్ష్మీనారాయణ, కాంగ్రెస్ శ్రీనివాస్ రెడ్డి, బక్కాని కుమార్, కోలా నవీన్ యాదవ్, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ర్యాలీ ప్రారంభం చేసింది. దీనికి అనేక మంది జనాలు కూడా తరలి వచ్చారు. మన సునీత మహేందర్ రెడ్డి ఎంపీ అభ్యర్థికి మేమందరం తోడుండి భారీ మెజారిటీతో గెలుపొందాలని కోరుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశంలోనే అతి పెద్ద రా పెద్ద నియోజకవర్గం మల్కాజీ పార్లమెంటు. ఈ ఈ పార్లమెంట్లో ఇంతకు ముందుకు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఎంపీగా ఉన్న ఉన్నారు ఉన్న ఉన్న సందర్భంగా ఈరోజు సునీత మహేందర్ రెడ్డిని రేవంత్ రెడ్డి గారిని ఎట్లా గెలిపించుకున్నామో సునీత సునీత మహేందర్ రెడ్డి గారిని కూడా లక్ష మెజారిటీతో గెలిపించుకుంటాం. తప్పకుండా ఉన్న ఆరు పథకాలను కూడా గ్యారంటీలను కూడా అమలు చేపించే విధంగా మేము సహాయపడుతున్నాము. ఓటర్లము ఈ రాష్ట్ర మండల స్థాయిలో కీసర మండల్లో మన చీర్యాల గ్రామం నుంచి అత్యధిక మెజార్టీని ఇస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మా పార్టీ కార్యకర్తలకు, మా కుటుంబ సభ్యులు అందరికీ, చీర్యాల కాంగ్రెస్ పార్టీ అందరికీ ఈ రోజు నాడు సునీతా మహేందర్ రెడ్డి కోసం ఎంతో కష్టపడుతున్నాము. ఖచ్చితంగా తను గెలవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాము. అందరూ కూడా అన్నట్టు బీఆర్ఎస్ పార్టీలకి ఉన్న వాళ్ళు కూడా కాంగ్రెస్లోకి రావడము, పార్టీ సిద్ధాంతాలు నచ్చి పార్టీలోకి రావడము, మీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కూడా సక్సెస్ కావడము, దాంట్లోకి ముందుకు సాగడంతో దాంతో ఓట్ల ఓట్ల గురించి వెళ్ళడం జరుగుతుంది. ఎక్కడికి పోయినా కూడా రెస్పాన్సిబిలిటీ బాగుంది, పద్ధతిగా నడుస్తుంది. అందరూ కూడా అన్నట్టు సహకరిస్తున్నారు, జనాలు కూడా అన్నట్టు నమ్ముతున్నారు. ఓట్లు ఓట్లు వేయడానికి మహేందర్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం.
కీసర మండల్ ప్రతి గ్రామంలో కూడా మరి ర్యాలీ ప్రోగ్రాం చేస్తుర్రు. మరి అలాగే చీర్యాల కూడా మా కార్యకర్తలు, మా నాయకులు మరి అందరూ కూడా ఆర్థిక సాయం చేస్తూ మరి మేడ్చల్ మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థి మన సునీత మహేందర్ రెడ్డి గారి గెలుపు కోసం మరి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఈ ప్రోగ్రాంకు సహకరించిన ప్రతి వ్యక్తికి కూడా ధన్యవాదాలు చెప్తున్నా. మరి ఇదే చీర్యాలు చేసిన స్ఫూర్తితోని మరి మేడ్చల్ నియోజకవర్గంలో కూడా, మరి పార్లమెంట్ పరిధిలో కూడా అందరూ కూడా ఇలాగే సహకరించి, కార్యకర్తలు సహకరించి మరి పెద్ద ఎత్తున మన సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపించడం కోసం మరి ప్రతి ఒక్క కార్యకర్త సహాయ సహకారాలు ఉంటున్నాయి. మరి అలాగే చీర్యాల పెద్ద ఎత్తున ర్యాలీ ప్రోగ్రాం ఉంది ఈరోజు. ర్యాలీతో పాటు వాళ్ళకు భోజన సౌకర్యాలు కూడా కల్పించినాం. మరి గత అసెంబ్లీ ఎన్నికలు కొంచెం నెట్టు నెట్ వచ్చినా మరి ఈరోజు బీఆర్ఎస్ నుండి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కార్యకర్త చీర్యాల మొత్తం అందరూ కూడా కాంగ్రెస్ వైపు చూసి కాంగ్రెస్ వైపు వచ్చి మరి వీళ్ళు.
మా సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరి సహకారంతో ఈ ఈరోజు జరిగే కార్యక్రమ ర్యాలీ కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం చే చేయదలుచుకున్నాము. మేము మహిళలకు ఇచ్చే ఉచిత బస్సు, ఫ్రీ కరెంటు, మేము ప్రచారానికి పోతే వాళ్ళే ముందుకు వస్తున్నారు. మాకు గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాల ద్వారా మేము హండ్రెడ్ పర్సెంట్ సునీత మహేందర్ రెడ్డి గారికి భారీ మెజారిటీ ఇచ్చి మా చీర్యాల గ్రామంలో ప్రతి గ్రామ ప్రతి గ్రామ పంచాయతీలలో చీర్యాలలో మొదటి వరుసలో ఉంటుంది మా మెజారిటీలో. ఈ పథకాలకు మేము పోయి ప్రచారం చేస్తే కూడా ప్రచారం అవసరం లేదు.
మల్కాజిగిరి పార్లమెంటరీ పార్టీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గెలుపు కోసం ఈనాడు చీర్యాల గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు అందరి సహాయ సహకారాలతో మా యొక్క గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది దాతలు ముందుకొచ్చి ఈరోజు ఈ యొక్క ర్యాలీ, భోజన కార్యక్రమము సొంతంగా సొంత ఖర్చులతోటి కొంతమంది దాతలు ముందుకొచ్చినారు. వారికి సహకారంతో ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమము.